Hi friends, AVG Venkat ఫార్మ్స్కి స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళని మన ఛానల్ తరపున అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి మీ కోళ్ళ వీడియోస్, ఫొటోస్ పెట్టండి. పిల్లలు కానీ, పెట్టెలు కానీ, పుంజులు కానీ ఏవైనా కానీ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మీకు కనబడుతున్న పుంజు వచ్చేసి టూ టాప్ quality కలిగిన భీమవరం రిచ్ వాటర్కి సంబంధించిన పుంజు పిల్లండి. హై రేంజ్కి సంబంధించిన పుంజు పిల్లగా బ్రదర్ చెప్తున్నారండి. ఇక ఈ పుంజు రంగు విషయం చూసుకున్నట్లయితే సీతువా అండి. దీని హైట్ విషయం చూసుకున్నట్లయితే 22 నుంచి 23 వరకు దీని హైట్ ఉంటుందని చెప్తున్నారండి. దీని వెయిట్ విషయం చూసుకున్నట్లయితే ఒక కేజీన్నర నుంచి, అంటే కేజీ 500 గ్రాముల నుంచి 2 కేజీల మధ్యలో దీని యొక్క వెయిట్ ఉంటుందని బ్రదర్ చెప్తున్నారండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 7 నెలల పటాగా బ్రదర్ చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే 7,500గా బ్రదర్ చెప్తున్నారండి. 7500. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని బ్రదర్ చెప్తున్నారండి. క్వాలిటీ చూసే తీసుకోమని బ్రదర్ చెప్తున్నారండి. ఇక దీని ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ, తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారు బ్రదరు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేసి మీరే పెట్టుకోవాలని చెప్తున్నారండి బ్రదరు. బ్రదర్ పేరు వచ్చేసి వెంకట్ అండి. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి. చూసి కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. మీకు కోడి నచ్చి తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు friends. Thank you, thank you so much for watching.